Hello friends, welcome to Seeta creations. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు పాలు, పంచదార, బెల్లము ఏమీ లేకుండా ఆరోగ్యకరమైన లడ్డు తయారీ విధానం చూద్దామండి. చూసారా ఎంత మెత్తగా జ్యూసీగా ఉందో. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా రోజుకొక్కటి తింటే చాలండి, నీరసం తగ్గిపోతుంది. నీరసం తగ్గటానికి కోసం అని చెప్పనని వీటిని తయారు చేశాను. వీటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక 50 గ్రాములు బాదం పప్పు, ఒక 50 గ్రాములు జీడిపప్పు తీసుకున్నాను. పచ్చి కొబ్బరి ఒక చిన్న చిప్పని తురిమేశానండి, తురిమి ఉంచాను ఎండు కొబ్బరిని. పచ్చి కొబ్బరి అని పొరపాటుని చెప్పానండి, ఎండు కొబ్బరేనండి అది. ముంత ఖర్జూరం ఈ రెండు 50 50 తీసుకున్నాను కాబట్టి ముంత ఖర్జూరం 100 గ్రాములు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి జీడిపప్పుని చిన్న ముక్కలుగా కట్ చేశాను. బాదం పప్పుని కచ్చాపచ్చాగా మిక్సీలో పట్టాను. కొబ్బరి తురుము చూపించాను కదండి. ముంత ఖర్జూరాన్నేమో గింజలు తీసేసి పక్కన పెట్టి ఉంచానండి. ఇప్పుడు వచ్చేసి పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసానండి. నెయ్యితో అయితే టేస్ట్ బాగుంటుందన్న ఉద్దేశంతో నెయ్యి వేసా. కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు. నెయ్యి కాగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న జీడిపప్పు ముక్కల్ని వేశాను. వాటిని సన్నపు సెగన ఫ్రై చేసుకోవాలి. బాగా రంగు వచ్చేంత మటుకు కరకరలాడుతూ ఉండాలి, బాగుండాలి. ఈ బాగా వేగిన తర్వాత ఇప్పుడు వచ్చేసి బాదం పప్పుని కచ్చాపచ్చాగా పౌడర్ కొంచెం కొంచెం పలుకులు అట్లా చేసుకున్నాను కదా, దాన్ని కూడా వేసేసి వేగించుకోవాలి. అది కూడా బాగా వేగాలండి. ఇది కూడా బాగా వేగించి సన్నపు సెగనేనండి, అందుకని కొంచెం టైం పట్టింది. లేకపోతే వేడి సెగ మీద పెట్టేస్తే ఊరికే మాడిపోతాయండి. ఇప్పుడు వచ్చేసి తురిముంచుకున్న కొబ్బరిని కూడా వేసి ఫ్రై చేయాలండి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మంట కట్టేసి పక్కన పెట్టి ఉంచుకోవాలి. పక్కన పెట్టి ఉంచుకొని అది చల్లారాలండి. చల్లారిన తర్వాతనే దాని పని. ఇప్పుడు వచ్చేసి ఈ ముంత ఖర్జూరం ఉంది కదండి, వాటిని అన్నిటినీ మిక్సీ పట్టేశానండి. ఇవి చల్లారిపోయినాయి. అదిగోండి, అలా మిక్సీ పట్టేసరికి అలాగ వచ్చేసింది. అలా వచ్చిన దాన్ని ఈ చల్లారిపోయిన జీడిపప్పు అన్నీ వేగించి ఉంచాం కదండి, అందులోకి వేసుకోవాలి. అవి 100 గ్రాములు, ఈ డ్రై ఫ్రూట్స్ రెండు 100 గ్రాములు, ఒక చిన్న కొబ్బరి చిప్ప, ఈ 100 గ్రాములు ముంత ఖర్జూరం మిక్సీ పట్టేశాను. మొత్తం వాటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముంత ఖర్జూరం ముద్ద, డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి బాగా మెత్తగా చక్కగా కలిసిపోయేటట్లుగా ముద్దలాగా చేసుకోవాలి.
ఎంత టేస్ట్ ఉంటాయంటేనండి అంత టేస్ట్ ఉంటాయి. పిల్లలకి పెట్టామంటే మంచి బలవర్ధకమైన ఫుడ్ అండి, అంత మంచి ఫుడ్. ఇదిగోండి కలిపేసరికి అట్లాగ వస్తుంది. దాన్ని అట్లాగ ఉంచేసుకొని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పక్కన పెట్టుకోవటమేనండి. అందుకని పాలు పోయలేదు, బెల్లం వేయలేదు, పంచదార వేయకుండా చేసిన లడ్డు అని చెప్పానండి. చక్కగా చేసుకుంటే ముద్దగట్టేసుకున్నామంటే చక్కగా వచ్చేస్తాయండి. అలా ముద్దలన్నీ చేసుకొని పెట్టుకోవాలండి. మరీ పెద్ద సైజు చేయలేదండి, మరీ చిన్న సైజు చేయలేదండి. ఇంకోటి తినాలనిపిస్తే ఇంకొకటి తినచ్చు కదా, మరీ పెద్ద పెద్దవి చేసుకున్నామనుకోండి అబ్బో అనిపిస్తుంటుంది. అందుకోసమని పెద్దవి చేయలేదండి. రెడీ అయిపోయాయండి లడ్డూలు. హెల్దీ లడ్డు రెడీ అయిపోయిందండి. చూసారుగా ఎంత చక్కగా మెత్తగా నీట్గా వచ్చినాయో. చాలా మెత్తగా చక్కగా వచ్చాయండి. ఎంతో టేస్టీగా ఉన్న డ్రై ఫ్రూట్స్ ముంత ఖర్జూరం లడ్డు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.